హలో!
హలో.
ఆ! మీ పేరు, మీ వివరాలు చెప్పి క్వెషన్ అడగండి. అశోక్ అడగండి.
యాక్చువల్గా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అంటే వాళ్ళు క్రియేట్ చేసే స్ట్రెస్ వల్ల స్ట్రెస్ అయిపోతుంటారు. దీని నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి సార్? అంటే మన బ్రదర్ ఎవరు ఏదో రాంగ్ పనులు చేసి ఇంట్లో వాళ్ళకి బ్యాడ్ చేసి అది ఇండైరెక్ట్గా మన మీద స్ట్రెస్ అవుతుంది.
హ్మ్.
మనము మన వర్క్ చేసుకోలేక ఆ స్ట్రెస్ని క్యారీ చేస్తానే ఉంటా ఉంటామండి. దీన్ని ఎలా అవాయిడ్ చేసుకోవాలి?
ఫస్ట్ అర్థం చేసుకుంటే ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సమాజం కానీ వాళ్ళు స్ట్రెస్ క్రియేట్ చేయటం కంటే మనము దాన్ని హార్ట్‌కి తీసుకోవటం వల్ల స్ట్రెస్ అవుతూ ఉంటాం. స్ట్రెస్ అనేది మానసికమైనది, సామాజికమైనది కాదు. మీ బ్రదరో, సిస్టరో, ఫాదరో ఎక్కడో వెళ్ళి తాగొచ్చి ఎవరినో అల్లరి అల్లరి చేసి వచ్చారనుకోండి, మీరు స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం ఏముంటుంది? కానీ మీకు ఎందుకు స్ట్రెస్ అవుతున్నారంటే, మీ ఫాదరో, బ్రదరో ఎవరో అలా ఉండొద్దు అని మీకు బలంగా కోరుకుంటున్నారు. వన్. టూ ఏంటి అనంటే సమాజంలో అల్లరి అవ్వటం మీకు ఇష్టం లేదు.
హ్మ్.
అందువల్ల మీరు ఒత్తిడికి గురవుతున్నారు. అలా అల్లరి అవ్వటం వలన నా ఆపర్చునిటీస్ పోతాయేమో, నాకు వచ్చేటువంటి సంబంధాలు మంచి సంబంధాలు రావేమో, లేకపోతే నాకు జాబ్ మంచిది రాదేమో, నా జాబ్ పోతే, ఇవన్నీ భయాలున్నాయి. కానీ మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మన ఫ్యామిలీ వాళ్ళే, తండ్రి వాళ్ళే. ఫ్యాక్టిసిటీ అంటాం. కొన్ని మారవు. మీరు బాగా డబ్బు సంపాదించి అమెరికా వెళ్ళి అమెరికన్ సిటిజన్షిప్ కూడా తీసుకోవచ్చు. కానీ ఇండియన్ ఆరిజిన్ మాత్రం మారదు. అలాగే మీ పాస్ట్ మారదు, పేరెంట్స్ మారరు, ఫ్యామిలీ మారదు. మీ పేరెంట్స్ వాళ్ళే, మీ యొక్క సిబ్లింగ్స్ వాళ్ళే ఉంటారు. అవకాశం ఉంటే వాళ్ళని వాళ్ళని కూడా బాగు చేసే అవకాశం ఉంటే వాళ్ళని బాగు చేయండి. లేదు అంటే వాళ్ళకి దూరంగా ఉండండి. ఇంకా ఇబ్బంది పెడితే వాళ్ళ మీద ఒక పోలీస్ కేసు పెట్టండి. ఇంకా ఇబ్బంది ఉంటే రోకలి బండ పెట్టి కొట్టి చంపేయమని కూడా చెప్తూ ఉంటాను. దీన్ని కాస్త ఇంకొక psychologist రాంగ్‌గా అర్థం చేసుకుని hari raghav గారు చంపేయమంటున్నారని కూడా ఆయన బయట పోస్ట్ చేశాడు. ఇది ఒక కేసులో నేను చెప్పాను. ఆయనకు తన బావ అంటే చెల్లె భర్త చాలా ఇబ్బంది పెడుతున్నాడు. చాలా వెటకారంగా మాట్లాడతాడు, రూడ్‌గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఇతను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు. ఇతను చదువుకున్నవాడు, ఆ బావగారు పెద్దగా చదువుకోలేదు. అటువంటప్పుడు ఎలా డీల్ చేయాలి అని అడిగాడు ఆయన. మొదట మనం చూడాల్సింది ఏంటంటే, ఆ వ్యక్తికి మీకు మధ్య ఒక పది మీటింగ్స్ జరుగుతాయి అనుకుందాం ఒక నెలలో. ఆ పదిలో కొన్ని మీరు ఇనిషియేట్ తీసుకుని చేసే ఉంటాయి, కొన్ని వాళ్ళు ఇనిషియేట్ తీసుకుని చేసేవి ఉంటాయి. ఫస్ట్ మీరు ఇనిషియేట్ తీసుకుని చేసే వాటిని మీరు అవాయిడ్ చేసి ఆల్టర్నేట్స్ వెతుక్కోండి. చెల్లి దగ్గర ఏదో తీసుకునే బదులు కొంచెం రేట్ ఎక్కువైనా షాప్లో కొనుక్కోండి. ఈ మధ్య ఒక ఆయన అడిగాడు, ఒక పిల్లవాడు, వాళ్ళ సిస్టర్కి మ్యారేజ్ అయింది. తనకు కొద్దిగా మానసికంగా ఇబ్బంది ఉంది కాబట్టి అక్క దగ్గర నేను ఉండనా అని అడిగితే వద్దని చెప్పాను నేను. ఎందుకు చెప్పాను అంటే, దగ్గర ఉన్నప్పుడు అక్కకి ఇష్టమే అండ్ బావకు కూడా ఇష్టమే. కానీ ఏమవుతుంది, అక్క తల్లిదండ్రులు, అక్క అత్తమామ ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు అని అంటే పెళ్లి కాగానే తమ్ముడిని తెచ్చిపెట్టేసుకుంది అంటారు.
అలాగే బావ కూడా ఇప్పటికైతే ఇష్టమే. రేపొద్దున అక్కతో ఎప్పుడైనా కాన్‌ఫ్లిక్ట్ వచ్చినప్పుడు నువ్వు మీ తమ్ముడిని తెచ్చుకున్నావు, నా చెల్లిని తీసుకోలేదని ఏదో ఒక మాట ఏదో అనే అవకాశం ఉంటది. కాబట్టి ఆ అవకాశం ఇవ్వకుండా మీరు కొంచెం ఎక్కువ ఖర్చయినా ఎవరితో అయితే ఇబ్బంది అవుతుందో వాళ్ళ నుంచి కొన్ని మీరు కొంచెం మ్యూట్ చేయండి. వాళ్ళ నుంచి దూరంగా వేరే ఆల్టర్‌నేట్స్ చూసుకుంటే ఔట్ ఆఫ్ టెన్‌లో కనీసం రెండైనా సరే తగ్గుతాయి. ఇక ఎయిట్ మీటింగ్స్ ఉంటాయి. ఎయిట్ మీటింగ్స్‌లో కూడా ఖచ్చితంగా మీరు అంటే థర్డ్ పార్టీ ఎవరో పిలుస్తారో పెళ్ళికో, లేకపోతే ఏ ఫంక్షన్‌కో, దేనికో పిలుస్తూ ఉంటారు. అక్కడ ఒక మీటింగ్స్ అయ్యే దాంట్లో ఒకటన్నా సరే మీరు అవాయిడ్ చేయొచ్చు. మీరు వెళ్ళకుండా కూడా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు వస్తున్నారు కాబట్టి. ఇంకా సెవెన్ మిగులుతాయి. సెవెన్‌లో మీరు మీ బావ వచ్చేలోపు కంప్లీట్ చేసుకొని వచ్చేయటము. లేదా మీ బావ వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి హాజరై రావటం చేస్తే ఇంకా ఒకటో రెండో మీరు అవాయిడ్ చేయొచ్చు. చేస్తే ఇంకా ఫైవ్ ఉంటాయి. ఫైవ్‌లో కూడా కొన్ని ఆహ్, వేరే రకంగా తప్పించుకుని ఉంటే చేస్తాము. లేదంటే కలుస్తాము. కలిసినప్పుడు మీ బావని ఎక్కువగా మీరు మాట్లాడకుండా ముక్తసరిగా మాట్లాడి వచ్చినట్లయితే సరిపోతుంది. కానీ అప్పటికి ఊరుకోకుండా బావ పలకరిస్తాడు. పలకరిస్తే మీ ఎమోషన్ ఎంతవరకు తట్టుకోగలుగుతుందో అంతవరకు ఆహ్, ఇగ్నోర్ చేసి వెళ్ళేటువంటిది నేర్చుకోవాలి. అలా ఇంకా తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత ఇక రెండు ఉంటాయి. ఆ రెండు ఏంటి అనంటే బావ ఇంకా టార్చర్ పెడుతున్నాడు. తప్పించుకుంటానికి కూడా లేదు. నా యాంగర్ కూడా పెరిగిపోతుంది. ఇంకా నేను సప్రెస్ చేసినట్లయితే ఇబ్బంది అవుతదనుకున్నప్పుడు బావతో గట్టిగా చెప్పండి. బావ నాకు ఈ టైప్ ఆఫ్ విషయాలు నాకు ఇష్టం లేదు. నేను ఇలా చదువుకున్నాను. నా పర్సనాలిటీకి ఇది పడట్లేదని చెప్పండి. బావ ఏమన్నా అడ్జస్ట్ చేసుకుంటే చేసుకుంటాడు. లేదు ఇంకా ఏడిపిస్తుంటే లాగి చెంప మీద కొట్టండి. ఇంకా ఏడిపిస్తుంటే కిచెన్‌లోకి వెళ్ళి రోకలి బండ తీసుకొచ్చి నెత్తి మీద కొట్టి బావని చంపేయండి అని చెప్పాను. అంటే ఇక్కడ లిటరల్లీ చంపమని కాదు. ఇయన్నీ నీకు మార్గాలున్న దాంట్లో ఎంతవరకైతే ప్రతి దానికి కాన్సిక్వెన్సెస్ వస్తాయి. ఇప్పుడు అవాయిడ్ చేసినప్పుడు వాళ్ళు తిడతారు. లేదంటే నువ్వు అటెండ్ అవ్వకపోతే ఏదో ఒకటి అంటారు. ఆ తర్వాత అటెండ్ అయ్యి కూడా బావతో కలవకుండా వెళ్ళిపోతే బావ ఏదో మీ చెల్లిని ఏదో అంటాడు. ఆ తర్వాత ఇంకా నువ్వు గట్టిగా చెప్తే నువ్వు లాగిపెట్టి కొడితే తిరిగి కొట్టొచ్చు. లేదా చెల్లిని కొట్టొచ్చు, చెల్లిని హింసలు పెట్టొచ్చు, అత్తమామ చెప్పొచ్చు. నువ్వు ఆయన్ని రోకలి బండ పెట్టి కొడితే నిన్ను జైల్లో పెట్టి నీకు ఆహ్, యావజ్జీవ కారాగార శిక్షో, లేకపోతే ఉరి శిక్షో ఏదో కూడా వేయొచ్చు. ప్రతి దానికి కాన్సిక్వెన్సెస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆ కాన్సిక్వెన్సెస్‌ని కన్సిడర్ చేసి, ఆ ఏ కాన్సిక్వెన్సెస్ వరకైతే మీరు భరించగలరో అంతవరకు మీరు రిజెక్ట్ చేయాలి. ఏదైతే భరించలేదో దాన్ని యాక్సెప్ట్ చేయాలి. బావ చెల్లిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదన్నప్పుడు అతను తిట్టినా, ఏం చేసినా, అవమానించినా అంతవరకు వెళ్ళొచ్చేయాలి.
లేదు నాకు జైలు శిక్ష పడొద్దు అన్నప్పుడు కొట్టడం దాకా పోకూడదు. లేదు వాళ్ళు నన్ను అంటారు, మాటలంటారు, ఆ మూడో వ్యక్తి పెళ్ళికి రాకపోతే అన్నప్పుడు బావ వచ్చినా సరే వెళ్ళాల్సుంటది. కాబట్టి ఫస్ట్ మీరు కాన్సిక్వెన్సెస్‌కి మీరు రెడీ అయిన తర్వాత అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు బావ తిట్టినా, లేకపోతే ఇంకొకరు తాగొచ్చి కొట్టినా, అవమానించినా మనకి స్ట్రెస్ అవ్వదు. మొదట మనం ఏం చేస్తున్నామంటే కాన్సిక్వెన్సెస్ పక్కన పెట్టి ఇలా ఉండకూడదని బలంగా కోరుకుంటున్నాం. బావ ఇలా నన్ను అవమానించకూడదని బలంగా కోరుకుంటున్నాం. ఎంత కోరుకుంటే మరింత వస్తుంది. బావ అంతే ఉంటాడు, తమ్ముడు అంతే ఉంటాడు, అన్న అంతే ఉంటాడు, తండ్రి అంతే ఉంటాడు, తల్లి కూడా అంతే ఉంటది. వీలైతే వాళ్ళ కేర్ కూడా మీరు తీసుకోండి. లేకపోతే వాళ్ళకి దూరంగా ఉండండి. లేకపోతే అవసరమైతే నేను చెప్పానుగా ఎక్స్‌ట్రీమ్ స్టెప్స్ కూడా వెళ్ళొచ్చు. కానీ ఎక్స్‌ట్రీమ్ స్టెప్స్‌కి వెళ్ళినప్పుడు అంతే లెవెల్ ఆఫ్ కాన్సిక్వెన్సెస్ మీకు కూడా ఉంటాయి. నెగెటివ్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎంతవరకు అడ్జస్ట్ కావాలో అంతవరకు అవ్వండి. లేదంటే మెల్లగా టైం గడిచే కొద్దీ మీ ప్రత్యేకమంగా జీవనాన్ని సాగి అంటే ఒక కుటుంబంలో ఉన్నవారు ఎప్పుడూ ఒక దగ్గర ఉండరు. విడిపోతూ ఉంటారు. సెపరేట్ అయిపోతూ ఉంటారు. సో, అన్నదమ్ములు ఈ రోజున ఒక దగ్గర ఉండొచ్చు. ఇంకొక పది సంవత్సరాల తర్వాత వాళ్ళు వేరు వేరే ఉంటారు. ఇప్పుడే తమ్ముడిని చంపేసేస్తే జైల్‌లో పడతారు కదా! అలాగే మీరు సెకండ్ క్లాస్‌లో మీతో పాటు కాన్‌ఫ్లిక్ట్ అయినటువంటి టీచరో, లేకపోతే ఒక క్లాస్‌మేటో ఇప్పుడు లేరు. సెవెంత్‌లో కాన్‌ఫ్లిక్ట్ అయిన వాళ్ళు ఇంటర్‌లో లేరు. ఇంటర్‌లో కాన్‌ఫ్లిక్ట్ అయిన వాళ్ళు ఇప్పుడు లేరు. అంటే వెళ్ళిపోవటం సహజం కాబట్టి ఇది ఒక మన లైఫ్ అనేది ఒక ట్రైన్‌లోనో, బస్సులోనో వెళ్తున్నప్పుడు వీళ్ళంతా కో ప్యాసింజర్స్ మాత్రం, ఇంక్లూడింగ్ మదర్. మదర్ కూడా కో ప్యాసింజరే. మదర్ కూడా కొన్నాళ్ళకి చనిపోతది. మదర్ చనిపోయిన తర్వాత ముప్పై, నలభై ఇయర్స్ మీరు బ్రతుకుతారు. కాబట్టి అందరూ పాస్ ఆన్ అయిపోతారు. ఇక్కడ ఏమైద్దంటే మన దగ్గర ఉన్నంత సేపు చిరాకు పుడతది. వాళ్ళు పోయిన తర్వాత అయ్యో! పోయారే అని బాధపడుతుంటాం. రెండు కరెక్ట్ కాదు. ఇప్పటికి మన దగ్గర ఉన్నారు. వాళ్ళు పాస్ ఆన్ అయిపోతారు. నేను పాస్ ఆన్ అయిపోతాను. కాబట్టి ఇప్పటికి వీలైనంత వరకు అడ్జస్ట్ చేయటము, వీలైనంత కేర్ తీసుకోవటము, లేదంటే ఇగ్నోర్ చేయటము. అప్పటికి కుదరకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే డస్ డైవోర్స్ తీసుకుంటారు. సిబ్లింగ్స్ అయితే దూరంగా వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాంటెక్స్ట్‌ని బట్టి మనం డెసిషన్ తీసుకోవాలి తప్ప అబ్సల్యూట్‌గా ఒకటే డెసిషన్ అనేది ఉండదు. రైట్? రైట్. Welcome. <clears throat>